శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరము జనవరి నుండి డిసెంబరు దాకా ఏ ఏ రాశి ఫలాల వాళ్లకు ఎటువంటి రాశుల వాళ్లకు ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, ఏ విధముగా మేలు జరుగుతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనం తెలియజేస్తున్నాను నేను. అంటే ఉగాది పండుగకు మామూలుగా ఆదాయ వ్యయాలు, రాజపూజ్యత అవమానాలు, ఇంకా కొన్ని గ్రహస్థితుల ప్రభావము వలన జరిగేటువంటి పరిస్థితులు క్షుణ్ణముగా మొత్తం అంతా కూడా అప్పుడు చెప్పుకుంటాం. కానీ ఈలోగా ప్రతి మాసము కూడా ఎలా ఉంటుంది ఏమిటి అనేది ప్రతి నెల నెల చెప్పుకునేటువంటి దాంట్లో భాగంగానే ఓరల్గా కొద్దిగా, ఎందుకంటే రేపు సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అని ప్రతి వాళ్లకు తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సుకత ఉంటుంది కాక, రేపు సంవత్సరం నాకు బాగుంటే నా జీవితం బాగుంటుంది కదా, నాకు మేలు జరుగుతుంది కదా, నేనేమేమి చేసుకోవచ్చు రేపు సంవత్సరము రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరము అనేటువంటి భావన ప్రతి వాళ్ళల్లో ఉంటుంది. కాబట్టి అందుకని పన్నెండు రాసుల వాళ్లకు కూడా అసలు ఎవరికి ఎలా ఉండబోతుంది ఈ జనవరి నుండి మళ్ళీ డిసెంబర్ దాకా, అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబరు ముప్పై ఒకటవ తేదీ దాకా అనేటువంటిది ఇప్పుడు తెలియజేస్తూ ఉన్నాను. మొదటగా వృషభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరము జనవరి నుండి డిసెంబర్ ముప్పై ఒకటి దాకా ఎలా ఉండబోతుంది అంటే చాలా యోగవంతముగా, శ్రేయోదాయకముగా, మీ జీవితము మూడు పువ్వులు ఆరు కాయలు విరబూ విరయబూసేట్టుగాను ఉండబోతుంది అని చెప్పవచ్చును. గ్రహాలు, గ్రహస్థితులు చాలా అనుకూలవంతముగా ఉన్నాయి. ఉగాది నుంచి ఇంకా యోగం అనేటువంటిది ఉండినను మరి జనవరి కొత్త సంవత్సరము ప్రారంభము అనేటువంటిది మనకు ప్రామాణికము కాకపోయినా కానీ జనవరి జనవరి అని అనుకుంటున్నాం కదా. జనవరి ఒకటవ తారీఖు ఉండేటువంటి గ్రహస్థితుల యొక్క ప్రభావము వలన మీకు అనూహ్యముగా కొన్ని యోగవంతముగా మీరు ఊహించనటువంటివి మీకు మేలు జరగటము, వ్యాపారాలలో అత్యంత విస్తృతి, మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకోవటము, ఆల్రెడీ ఎప్పటి నుంచో వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళ దానికి ఒక ముద్ర వేసుకోవటము, వీళ్ళది అద్భుతము అనేటువంటి ఒక ముద్ర వేసుకోవటము కానీ, లేదా ముద్ర కూడా వేసుకున్నటువంటి వాళ్ళది దినదిన ప్రవర్ధమానమై అన్నట్టుగా ఇంకా పెరగటం అనేటువంటిది ఉండటము కానీ ఇలాంటివి ఉంటాయి. రాజకీయాలతో సంబంధము ఉండేటువంటి వాళ్లకు అద్భుతం, మహాద్భుతం యోగం.
ఇక కీలకము ఏమిటి అంటే మామూలుగా విద్యార్థిని విద్యార్థులు కూడా చదువుకోవటానికి అత్యంత యోగదాయకముగా ఉన్నది. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా మీరు సాధించి తీరుతారు. ఐఏఎస్ ఐపీఎస్కు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు తప్పకుండా ఆ ర్యాంకు మీరు కొట్టి తీరుతారు. కొంతమందికి అనూహ్యముగా గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశము కీలకమవుతూ ఉన్నది. భూముల వలన కలిసి రావటం అనేటువంటిది చాలా యోగదాయకముగా ఉండబోతూ ఉన్నది వృషభ రాశి వాళ్లకు అనేటువంటిది ఇక్కడ నేను తెలుపుతూ ఉన్నాను. దేశ సరిహద్దులలో ఉండేటువంటి జవాన్లకు మామూలుగా అవార్డు లాంటిది ప్రకటించడము కానీ, లేదా కొంతమందికి వాళ్లకు దేశానికి సేవ చేసినారు అనేటువంటి అభిప్రాయంతో కీలకమై వాళ్లను ఒక్కసారి మనం మెచ్చుకోవటం లాంటివి జరుగుతుంది. అలాగే రైతులకు కూడా చాలా యోగదాయకముగా ఉండబోతూ ఉన్నది వృషభ రాశి వాళ్లకు అనేది తెలుస్తూ ఉన్నది. కీలకము ఏమిటి అంటే ఉద్యోగస్తులకు, సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు కానీ, వ్యాపార రంగంలో ఉండేటువంటి వాళ్లకు కానీ మామూలుగానే అద్భుతముగా ఉన్నది. అంటే వాళ్ళ మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను చూపించుకోవాలి రాసుల ప్రకారముగా అద్భుతం. రేపు సంవత్సరం ఏది రెండు వేల ఇరవై ఆరు అనేటువంటిది కొత్తగా ఇల్లు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ఇల్లు ఏర్పాటు చేసుకోవటము, స్థలాలు కొనుక్కోవటము, తగ్గుదల అనేటువంటిది ఉంది కదా ఇప్పుడే మనము చేసుకోవచ్చు అని కొంతమంది పొలాలు కూడా కొనేటువంటి అవకాశము ఉన్నది మీరు. అంతేకాకుండా ఇంకొక అద్భుతమైనటువంటి మాట చెప్తున్నాను, ఒక నిధి లాంటిది మీరు పొందే అవకాశము ఉన్నది ఈ రాశి వాళ్ళు. అయితే ఇది అందరికీ ఉంటుంది అని చెప్పలేము నిధి నిక్షేపాలు. అయితే ఎవరికైతే వాళ్లకు ప్రాప్తము ఉంటుందో వాళ్ళు ఇది నిధి పొందవచ్చు అనేటువంటిది కలిగే పరిస్థితులు ఉన్నాయి. అంటే అంత ధనం ఈ రాశి వాళ్లకు రాబోతుంది అనేది చెప్పవచ్చును. జయోస్తు. మిథున రాశి వాళ్లకు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరము జనవరి ఒకటవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు డిసెంబర్ దాకా ఎలా ఉంది అంటే చాలా బాగుంది. కొన్ని కొన్ని ఇబ్బందులు అనేటువంటివి మధ్య మధ్యలో ఎదురైనప్పటికీ విజయముతో మీరు పట్టుదలతో మీరు పడేటువంటి శ్రమకు ఇది నాకు కావాలి అని తెలివితేటలతో దాన్ని దాటుకుని ముందుకు వెళ్ళి సాధించుకునేటువంటి మార్గము అనేది మీకు ఏర్పడబోతూ ఉన్నది.
అంతేకాకుండా ఆకస్మికముగా ఈ సంవత్సరము మీరు ధనాన్ని పొందబోతూ ఉన్నారు అనేది చెప్పవచ్చును. ఏ విధముగా ధనము అంటే మీరు మర్చిపోయి ఉంటారు, ఇది నాకు రాదు, నాకు రాని దాని గురించి నేను ఎందుకు తాపత్రయపడటము అని ఆ వదులుకున్నది కానీ, స్థిరాస్తులకు సంబంధించినటువంటి వాటిల్లో తప్పనిసరి మీకు పిలుపు వచ్చి మీరు వచ్చి తీసుకోవాల్సిందే, తీసుకోండి మీ భాగము అని ఇవ్వటము కానీ చేయటము కానీ జరగవచ్చును. లేదా ఒక స్త్రీ వలన కలిసి వచ్చేటువంటి వ్యవహారము కూడా ఉన్నది. మరి ఆడవాళ్లకు అయితే ఈ రాశి గల వాళ్లకు పురుషుడి వలన కలిసి రావటం, ఇద్దరిలో ఎవరో ఒకరికి వల్ల ఒకరికి కలిసి రావటం అనేటువంటిది ఉంటుంది. భర్తకు సంబంధించినటువంటి పిత్రార్జితములో రావటము కానీ, లేదా భార్యకు సంబంధించినటువంటి స్త్రీ ధనము చేత రావటము కానీ ఇలాంటివి ఏమైనా జరగవచ్చును. కొంతమంది బంధువులు కొంత మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి ఈ సంవత్సరము. అయినా వాటి పరిస్థితి చూసిందే కదా అని అనుకుని దాన్ని వదిలేసుకోవటం జరుగుతుంది. ఇంట్లో అందరికీ ఆరోగ్యం అనేటువంటి నినాదముతో సంతోషముగా ఈ సంవత్సరమంతా గడపటానికి యోగదాయకముగా ఉంటుంది. అయితే ఈ మిథున రాశి వాళ్ళు ఉన్నట్టుండి విదేశాలకు వెళ్లాల్సినటువంటి అవసరము ఆవశ్యకత ఏర్పడవచ్చును అనేది తెలుస్తూ ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు అద్భుతముగా ఉన్నది. పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారుగాక. ఐఏఎస్, ఐపీఎస్ వీటిల్లో పాల్గొనేటువంటి వాళ్ళు ఖచ్చితముగా ఉత్తీర్ణులవుతారు. ఆకస్మిక ధనం అనేటువంటిది చెప్పాను, అది ఏ రూపకముగానైనా మీకు రావచ్చును. ధనం అంటే ఏదో మామూలుగా అని కాదు, ఎవరికో ఏదో చెందేది ఉంటే కూడా దాంట్లో వాళ్ళెంట మీరు పోయినా మీకు కలిసి వచ్చేటువంటి విధానముగా ఉంటుంది అనేది తెలియజేస్తూ జయోస్తు.